హాయ్ అండి అందరికీ, జై శ్రీరామ్. దోసకాయ చెట్టుకి దోసకాయలు చూడండి ఎంత బాగా వేలాడుతున్నాయో. ఈ హార్వెస్ట్లో అయితే చాలా దోసకాయలు వస్తాయండి. ఎంత బాగున్నాయో చూడండి దోసకాయలు. ఈ హార్వెస్ట్కి అయితే ఫైవ్ దోసకాయలు అయితే హార్వెస్ట్కి రెడీ అయ్యాయండి. ఎంత బాగున్నాయో చెట్టు పైన దోసకాయలు అయితే. ఇంకా రెండు రోజులు అయితే చూసుకోలేదు, ఇంకా హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోయినాయి. చాలా ఉన్నాయి ఈరోజు దోసకాయలు అయితే. ఈరోజైతే హ్యాపీ హ్యాపీగా హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను దోసకాయలు అయితే. ఇంకా పిందెలు కూడా చాలా ఉన్నాయండి, చెట్టు నిండా పిందెలు ఉన్నాయి. ఇంకా ఈ దోసకాయలు అయితే కట్ చేసుకుంటే ఇంకా మళ్ళీ అవి కూడా హార్వెస్ట్కి రెడీ అవుతాయి కదా. ఇంకా రెడీ అయినాయి రెడీ అయినట్టు అయితే కట్ చేసుకుంటున్నాను. ఎంత బాగున్నాయో దోసకాయలు అయితే చూడండి మీరే, ఎన్ని ఘనం వచ్చినాయో దోసకాయలు. లేతగా అన్నీ ఒకే రకంగా ఉన్నాయండి ఈ హార్వెస్ట్లో దోసకాయలు అయితే. చెట్టు నిండా భలే ఉన్నాయి దోసకాయలు. ఈరోజు హార్వెస్ట్లో హైలైట్ అంటే ఇంకా దోసకాయలే అండి. అంత మంచిగా వచ్చినాయి దోసకాయలు అయితే. చెట్టు కూడా చూడండి ఎంత హెల్దీగా ఉందో. ఇంకా ఎలాంటి పెస్ట్ కానీ ఏం లేకుండా చెట్టు అయితే హెల్దీగా ఉంది. ఇంకా కాయలు కూడా ఎంత మంచిగా వస్తున్నాయి హెల్దీగా. ఇదిగోండి నాలుగు దోసకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇంకొక దోసకాయ ఉంది, కట్ చేసుకుందాం. ఇంత మంచిగా వచ్చినాయండి గార్డెన్లో దోసకాయలు అయితే. ఇంత బాగా పండించుకోగలిగాను నేనైతే. చాలా హ్యాపీ ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నప్పుడైతే. ఇదిగోండి ఈ దోసకాయతోనైతే ఇంకా ఫైవ్ దోసకాయలు అయితే అయినాయి గార్డెన్లో. ఇక్కడైతే కొన్ని వంకాయలు ఉన్నాయండి, ఇంకా వంకాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. ఇదైతే పాత వంకాయ చెట్టు అండి, దీనికి కొన్ని వచ్చినాయి. ఇంకా ఇదైతే తీసేయాలనుకుంటున్నాను. పాత చెట్లకి అంతగా కాపు అయితే రావట్లేదు, వస్తుందేమో అని ఉంచేసాను కానీ ఇంకా కాపు అయితే అంత మంచిగా రావట్లేదు. ఇవైతే కొత్తగా వేసుకున్న వంకాయ చెట్లు అండి. వీటికి కూడా అక్కడొకటి అక్కడొకటి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇవైతే రెండు రకాల వంకాయలండి. రెండు రకాల వంకాయలు కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఇక్కడ అమ్మ అయితే వచ్చిందండి. ఇంకా అమ్మ కూడా కొంచెం హార్వెస్ట్లో నాకైతే హెల్ప్ చేస్తుంది. ఇదిగోండి ఇన్ని వంకాయలు అయితే హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. ఒకటి రెండు కాకరకాయలు అయితే దొరికాయి ఈరోజు హార్వెస్ట్లో. ఇక్కడ కొన్ని అంటే కొన్ని టమాటాలు ఉన్నాయండి. టమాటాలు కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. ఈసారి టమాటో చెట్లు మళ్ళీ పెట్టుకునేటప్పుడు కొన్ని ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడైతే కొంచెం కరివేపాకు ఫ్రెష్గా వచ్చింది. ఇక్కడైతే కొన్ని బెండకాయలు కూడా ఉన్నాయండి. బెండకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. బెండకాయల కాపు అయితే తగ్గిందండి, కొన్ని కొన్ని వస్తున్నాయి బెండకాయలు అయితే గార్డెన్లో. ఇంతకుముందు హార్వెస్ట్లో అయితే చాలా వచ్చినుండే, ఇప్పుడైతే కొన్ని కొన్ని వస్తున్నాయి.
ఇంకా మొత్తం బెండ చెట్లు అయితే ప్రూనింగ్ చేశాను. అక్కడొకటి అక్కడొకటి అలాగే ఉంచేశాను బెండ చెట్లు. కొంచెం కాపు వస్తుంది అనుకున్న వాటిని అయితే అలాగే ఉంచేశాను. ఇంకా మిగతా అయితే కట్ చేశాను. కొన్ని కొన్ని అయితే వస్తున్నాయండి బెండకాయలు. ఈ హార్వెస్ట్లో పర్లేదు, బాగానే వచ్చాయి. కర్రీకి సరిపడా అయితే వచ్చాయండి. ఇక్కడైతే ఏమో కొరికేసింది బెండకాయను, జాలిలోంచి పైకైతే వెళ్ళిపోయింది. ఇంకా కోతి ఏమన్నా తినిందేమో. ఈవినింగ్ టైంలో వచ్చామండి గార్డెన్లోకి హార్వెస్ట్ చేయడానికి. ఇంకా వాతావరణం అయితే భలే కూల్గా ఉంది మంచిగా. బెండకాయల హార్వెస్ట్ అయితే ఈరోజు మొత్తం నేనే చేస్తున్నానండి. ఇంకా ఎందుకంటే బెండకాయల హార్వెస్ట్ తగ్గిపోయింది కదా, అక్కడొకటి అక్కడొకటి మాత్రమే ఉన్నాయి. అందుకని ఇంకా నేనైతే కట్ చేస్తున్నాను. వెతుక్కుంటూ వెతుక్కుంటూ కట్ చేయాల్సి వస్తుందండి బెండకాయలు. అక్కడొకటి అక్కడొకటి వస్తున్నాయి కదా, అందుకని. బెండకాయల సైజు కూడా తగ్గిపోయిందండి. ఫస్ట్ కాపుకి వచ్చినంత మంచి సైజులో అయితే రావట్లేదు, కొంచెం చిన్న చిన్నగానే వస్తున్నాయి. ఇంకా బెండకాయల హార్వెస్ట్ అయితే అయిపోయిందండి. ఇక్కడైతే చూడండి ఒక గోచిక్కుడు మొక్క నేను అసలు చూసుకోనే లేదు, ఇంకా అదే పడి వచ్చినట్టు అయింది. దీనికైతే గోచిక్కుళ్ళు ఎంత హెల్దీగా వచ్చాయో చూడండి. అన్నీ కానీ మేము రాలేవు, ఒక మూడే గోచిక్కుళ్ళు వచ్చాయి, కానీ హెల్దీగా వచ్చాయండి. భలే సర్ప్రైజింగ్గా అనిపించింది నాకైతే. ఇక్కడైతే గులాబీ చెట్టు అండి, ఎంత అందంగా ఉన్నాయో గులాబీలు అయితే చూడడానికి. ఇంకా ఈ చెట్టుకైతే మూడు వందల అరవై ఐదు రోజులు పూలు పూస్తూనే ఉంటాయండి. ఎంత బాగా పూస్తాయో. నాకైతే చాలా ఇష్టం మా గార్డెన్లోని గులాబీ చెట్టు. మీరే చూడండి ఎంత బాగున్నాయో చెట్టు నిండా. ఇంకా ఇలా చూస్తే అయితే నాకైతే తెంపకుండా ఉండాలనిపించదు, తెంపేస్తున్నాను అందుకని మీ గులాబీలు కూడా. ఇలాంటి పూల చెట్టు గార్డెన్లో ఒకటైనా ఉండాలండి. ఇంకా పూజకైతే మంచిగా వస్తాయి మాకు డైలీ పూలైతే. ఎంత బాగా వస్తున్నాయో చూడండి మీరే, కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో లైట్ పింక్ కలర్లో. కూరగాయ మొక్కలతో పాటు ఇలాంటి పూల మొక్కలు కూడా పెంచుకుంటే చూడ్డానికి కూడా బాగుంటుంది కదండి గార్డెన్లో. పూలన్నీ పూసిన తర్వాత మొగ్గలన్నీ అయిపోయిన తర్వాత మొత్తం చెట్టు అయితే ప్రూనింగ్ అయితే చేస్తానండి. ప్రూనింగ్ చేసి ఏదైనా ఎరువు అయితే ఇచ్చి మంచిగా వాటర్ పట్టేస్తే మళ్ళీ మంచిగా చిగురు వచ్చి మళ్ళీ పూత అయితే వస్తుందండి. చూడండి ఎంత బాగున్నాయో గులాబీలు అయితే.
కొంచెం వెనక్కి.
నాకైతే చాలా ఇష్టం మా తోటలోని గులాబీలు అంటే. ఎంత బాగున్నాయో కదండి. ఇంకా ఇక్కడైతే మన చిక్కు చెట్టు అండి, గార్డెన్ బయట ఉంటుంది. సాయంత్రం వచ్చాం కదా, ఈ పూలు కూడా పూస్తున్నాయి ఇప్పుడు. ఇక్కడైతే చాలా రకాల చెట్లు అయితే ఉన్నాయండి. శంకు పూల చెట్లు, ఇంకా ఒక బీర చెట్టు కూడా ఉంది ఇందులోనే. బీర పూలు అయితే ఇప్పుడిప్పుడే విచ్చుకుంటున్నాయి. చిక్కుడు పూత అయితే చూడండి చెట్టు నిండా ఎంతగానో ఉందో, ఆకాశంలో నక్షత్రాల్లాగా చెట్టు నిండా మెరిసిపోతున్నాయండి చిక్కుడు పూత అయితే. ఇంకా చిక్కుడుకాయ కూడా చాలానే ఉంది, చిక్కుడుకాయ కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుందాం.
ఈరోజు హార్వెస్ట్లో అయితే కొంచెం ఎక్కువే వస్తుందండి చిక్కుడుకాయ అయితే, మంచిగా హెల్దీగా వచ్చింది చూడండి. ఇక్కడ రెండు రకాల చిక్కుడు ఉన్నట్టు అయిందండి. ఒకటి ఒక సైడ్ ఏమో ఒక రకంగా ఉంది, ఇంకో ఇంకో సైడ్ ఏమో ఇంకో రకంగా ఉంది చిక్కుడు అయితే. ఇంకా మొత్తం హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. అమ్మ కూడా వచ్చింది కదండి, ఇక్కడ అమ్మ కూడా కొంచెం హెల్ప్ అయితే చేస్తుంది. చిక్కుడు హార్వెస్ట్ అంటే చాలా టైం పడుతుంది కదండి, ఇంకా కొంచెం అమ్మ కూడా హార్వెస్ట్ అయితే చేసేస్తుంది నా కోసం. ఇదిగోండి ఇక్కడైతే అమ్మ తెంపుతుంది చిక్కుడుకాయ. ఇంకా మొత్తం ఇద్దరం కలిసి అయితే మొత్తం హార్వెస్ట్ అయితే చేసేసుకున్నామండి చిక్కుడుకాయ. ఈరోజు మంచిగా వచ్చింది, హెల్దీగా వచ్చింది, కొంచెం ఎక్కువ కూడా వచ్చిందండి ఈ హార్వెస్ట్లో చిక్కుడుకాయ.
ఇది దొరకలేదు.
చూడండి ఎంత బాగుందో. ఇంకా మొత్తం హార్వెస్ట్ అయితే చేసేసుకుందామండి. ఇదిగోండి ఇంత వచ్చింది ఈరోజు చిక్కుడుకాయ అయితే హార్వెస్ట్లో. ఇంకా మొత్తం అయితే హార్వెస్ట్ చేయడం అయితే చూపించట్లేదండి మీకు, ఇంకా బోర్ ఫీల్ అవుతారు కదా అని చెప్పి అయితే. ఇదిగోండి రెండు రకాల బెండకాయలు ఇంకా రెండు రకాల వంకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇక్కడైతే చూడండి దోసకాయలు లేత లేతగా ఫైవ్ వచ్చినాయి. చిక్కుడుకాయ అయితే చూడండి ఎంతగానో వచ్చిందో ఫ్రెష్గా. ఇక్కడైతే మూడు టమాటాలు, మూడు గోరుచిక్కుళ్ళు, రెండు కాకరకాయలు అయితే వచ్చాయండి. కొన్నే వచ్చినాయి. గులాబీలు అయితే చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత అందంగా ఉన్నాయో. మంచి గులాబీలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను గార్డెన్లో. ఇక్కడైతే కొంచెం కరివేపాకండి ఫ్రెష్గా కట్ చేసుకున్నాను. ఈరోజు హార్వెస్ట్లో వచ్చిన ఫ్రెష్ ఫ్రెష్ కూరగాయలండి మా గార్డెన్లోవి. ఇన్ని రకాల కూరగాయలు ఇంత మంచి హార్వెస్ట్ అయితే చేసుకున్నామండి మా గార్డెన్లో. ఈ హార్వెస్టింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.